హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రీవియస్ వ్లాగ్లో నేనైతే లైక్ రవ్వ లడ్డు చేసేంత వరకు వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, దాని తర్వాత evening to next day routine అనమాట, ఫుల్ డే రొటీన్. అండ్ ఈ వ్లాగ్లో ఏంటి అంటే నాకు పరిచయమైన మరాఠీ ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ తోటి కాస్త కొంచెం ఫన్నీ వ్లాగ్ లాగా అయితే ఉంటుంది. సో అదైతే రాగానే అప్లోడ్ చేశాను. సో మీకైతే నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ వచ్చేసి చికెన్ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఇంటికి. సో సర్లే అని చెప్పేసి ఇంకా చికెన్ చేసుకుందాం నైట్ డిన్నర్కి, అలా టైంపాస్ చేస్తూ పిక్చర్ చూస్తూ అన్నట్లు. స్క్విడ్ గేమ్ సీజన్ వచ్చింది కదా, సో ఆ స్క్వి స్క్విడ్ గేమ్ అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా నేనైతే ఇక్కడ చికెన్ కర్రీ తర్వాత చికెన్ ఫ్రై ప్రిపేర్ చేద్దామని చికెన్ అయితే తెప్పించాను నదీమ్ తోటి. అప్పటికే నేను లడ్లు అవన్నీ చేసి పెట్టాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి కాస్త డిఫరెంట్గా, ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చికెన్ పులుసు అలానే చికెన్ ఫ్రై సపరేట్గా చేద్దాం అన్నట్లయితే ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను మసాలాలో ఆనియన్, టమాటో వీటన్నిటికంటే కూడా కొబ్బరి వేయడానికి ప్రిఫర్ చేస్తాను. అయితే ఈరోజు కొబ్బరి దాంతోపాటు కాజు అలానే గసగసాలు ఇవన్నీ వేస్ట్ చేస్తే చాలా రిచ్గా ఉంటుంది కదా పులుసు అన్నట్లు, ఇంకా అవైతే వేస్తున్నాను అనమాట. ఇంకా ఎండు కొబ్బరి అంటే గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసేసుకొని అందులోనే కాజు, తర్వాత గసగసాలు, చెక్క, లవంగం, అల్లం వెల్లుల్లి, ఆనియన్, కొత్తిమీర ఇవంతా వేసేసి పేస్ట్ చేసేసుకున్నాను అనమాట మెత్తగా. ఇంకా ఇక్కడ పులుసు చేయడానికి అయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఈ పులుసు ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అయితే ఇందులో నేను కూరకారం మసాలా అయితే యూజ్ చేస్తున్నాను. మనకి ఈవెన్ డీమార్ట్లో అలానే రిలయన్స్లో లేదంటే కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది. బట్ ఇదైతే హోమ్ మేడ్ అనమాట. హోమ్ మేడ్ అంటే నేను చేయలేదు, లైక్ ఇక్కడ ఏంటి అంటే మనకి మరాఠీలలో ఈ మసాలా అనేది రెడీ చేసి పెట్టుకుంటారు. సో అయితే నాకు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నచ్చి అతను బయట ప్రిపేర్ చేపిస్తారనమాట. అంటే హోమ్ మేడ్ అంటే ఇంట్లోనే ఇట్లా బల్క్గా ప్రిపేర్ చేస్తారు. సో ఆ టైప్ అనమాట, షాపులలో కాకోకుండా బల్క్గా ప్రిపేర్ చేసి అమ్ముతూ ఉంటారు. సో అది అదైతే తెప్పించుకున్నాను నేను. ఆ పౌడర్ అయితే వేస్తున్నాను. మనకైతే డిమార్ట్ అలానే ఇంకా రిలయన్స్లో కూడా దొరుకుతుందన్నమాట ఇది వచ్చేసి. అయితే ఇంకా కుక్కర్లో కాస్త నూనె వేసేసి ఫస్ట్ కూర కారం మసాలా వేసాను. సో that ఏంటి అంటే కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. దాని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా, కొబ్బరి ఇంకా ఈ కాజు తర్వాత గసగసాలు వేసి రెడీ చేసుకున్నాం కదా, సో ఆ ఆ పేస్ట్ అయితే వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. దాంట్లోనే లైట్గా పసుపు వేసేసి ఇక్కడ ఏం చేశాను అంటే చికెన్ని నేను మంచిగా వాష్ చేసేసి ఇక్కడ లైక్ స్టీమ్ చేసుకున్నాను అనమాట. బాయిల్ కాదు, స్టీమ్ చేసేసుకున్నాను. అలా స్టీమ్ చేసేసుకొని చేసుకున్న చికెన్ అయితే వేస్తూ ఉన్నాను. కొంచెం చికెన్ వచ్చేసి పక్కన బాయిల్ చేశాను, ఇదైతే స్టీమ్ చేశాను. కానీ ఇంకా కొంచెం ఫ్రై కోసం ఏదైతే చికెన్ తీసానో అది బాయిల్ చేశాను అనమాట. సో ఆ బాయిల్ చేసిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసి ఈ రోజు అయితే చికెన్ పులుసు అయితే చేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే నిజం చెప్తున్నా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఒకవేళ చికెన్ ఫ్రై అలా చేసే ఆప్షన్ అంటే ఇంట్రెస్ట్ లేకపోతే ఇదే చికెన్ని స్టీమ్ కాకోకుండా మనము బాయిల్ చేసుకోవచ్చు. బాయిల్ చేసేసుకుని అదైతే ఏదైతే స్ట్యూ ఉంటుందో చికెన్, ఆ స్ట్యూ వేసి ఈ పులుసు అన్నది ప్రిపేర్ చేసేస్తే సూపర్గా ఉంటుంది. సో ఇంకా చెప్పాను కదా, ఫస్ట్ కూరకారం మసాలా, దాని తర్వాత మసాలా, ఇంకా దాంతోపాటు ఈ చికెన్ స్టీమ్ చేసుకున్న చికెన్ వేసేసి ఇంకా చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ కూడా వేస్తున్నాను. అలానే నేను ఇంకా కొంచెం కూరగారం మసాలా అయితే వేసాను, ఎందుకంటే చికెన్ మనకి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇన్ దీంట్లో నేను లైక్ రెగ్యులర్గా వేసే కారం కానీ అదంతా ధనియాల పొడి కానీ ఇంకా అదంతా వేయను అనమాట. ఇక్కడికే ప్రాసెస్ అంతే, ఎక్కువ మసాలాలు ఉండవు. ప్లస్ గ్రేవీ అంటే పులుసు వచ్చేసి రిచ్గా చాలా బాగుంటుంది. అంటే మనం కాజు తర్వాత గసగసాలు, చెక్క, లవంగం ఇవన్నీ యూజ్ యూజ్ చేసాం కాబట్టి పులుసు అయితే సూపర్గా ఉంటుంది. చపాతీలో కానీ లేదు అంటే కన్నా దోశలోకి, స్పెషల్గా చెప్పాలంటే దోశలోకి అయితే అద్దరిపోతుంది. ఇంకా ఆ రోజు అయితే నేను చపాతీలోనే చేశానులేండి. ఇంకా దాంతోపాటు కాస్త కసూరి మేతి అయితే వేస్తూ ఉన్నాను. మనకు ఆ రెస్టారెంట్ ఫ్లేవర్ కానీ అరోమా కానీ రావాలి అంటే కొంచెం కసూరి మేతి వేసామంటే సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నేను కాస్త లైట్గా ఉప్పు చెక్ చేశాను, నాకైతే తక్కువ అనిపించి మళ్ళీ ఉప్పు అయితే వేసాను. సో ఇంకాస్త కలర్ కావాలి అంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ వేయచ్చు, బట్ ఇక్కడైతే నేను ఇదంతా ఏం వేయలేదన్నమాట. ఆల్రెడీ చికెన్ అయితే స్టీమ్ చేసేసాను కాబట్టి జస్ట్ కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ పెట్టామంటే మనకి చికెన్ అనేది రెడీ. సో చికెన్ పులుసు అనేది రెడీ. వేడి వేడి చపాతీలు, దోశలు, అలానే వేడి వేడి అన్నం పెట్టుకొని తిన్నా కూడా అద్దరిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా దాంతోపాటు chicken fry. So chicken fry కూడా ఏదైతే నేను మసాలా తయారు చేశానో అదే మసాలాతోటి చికెన్ ఫ్రై కూడా చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని డైరెక్ట్గా మనము ఫ్రై చేయడం కంటే కూడా ఇలా బాయిల్ చేసి ఫ్రై చేసాము అంటే తొందరగా అయిపోతుంది. దట్టు మనకి కాస్త జ్యూసీగా కూడా ఉంటుంది. బాయిల్ చేసేటప్పుడు కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేస్తే దానివల్ల టెండర్నెస్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ నేనేం చేశాను అంటే కడాయి పెట్టేసి అక్కడైతే మేము ఆల్రెడీ సీజన్ చూస్తూ నేను ఇక్కడ వస్తూ రికార్డ్ చేసుకుంటూ ఇలా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ అలా అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఇంకా సీజన్ వస్తుంది, టీవీలో వాయిస్ అంతా వస్తుంది కదా. సో నేను ఇక్కడ ఫ్రెండ్ కూడా నా అంటే మనతో లైక్ వ్యూవర్స్తో మాట్లాడతాను అని చెప్పి తనైతే మాట్లాడుతూ ఉంది, కానీ బట్ అక్కడ సీజన్ నడుస్తూ ఉంది. సో మళ్ళీ ఆ వాయిస్ అంతా లైక్ ఇది పడుతుంది కదా మనకి, సో అందుకు కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ అంతా మ్యూట్ చేశాను. బట్ నెక్స్ట్ డే మేమైతే బయట వెళ్ళాము. అక్కడ కూడా ఫ్రెండ్స్ అయితే లైక్ మీ అందరితో మాట్లాడడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి ఒక్క వర్డ్ కూడా తెలుగు రాదు, మరాఠీ, ప్రాపర్ మరాఠీ. బట్ ఏంటంటే మన you just hi friends అని చెప్పడానికి కూడా ఎన్ని టేక్స్ తీసుకున్నారు, ఎలా జరిగింది అన్నది అయితే మీతో నేను డైరెక్ట్గా రా వాయిస్తో అయితే షేర్ చేస్తాను. సో ఇదే అనమాట నేను ఫస్ట్ టైం ఇలా షేర్ చేయడము. నా ప్రీవియస్ వ్లాగ్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడే కానీ నేను రా వాయిస్లో ఏదైనా అప్లోడ్ చేయడం ఇదంతా చాలా తక్కువ. లైక్ రంజాన్ టైంలో మమ్మీ డాడీ వాళ్ళది కాస్త జస్ట్ ఒక టూ సెకండ్స్ అలా రా వాయిస్ అప్లోడ్ చేశాను అంతే తప్ప మొత్తం వాయిస్ ఓవరే ఉంటుంది. బట్ ఈసారి మాత్రం జస్ట్ అంటే ఇక్కడి వాళ్ళు మనతో మాట్లాడడానికి ఎంత ఎంతూసియాసిస్ట్గా ఉన్నారు అని చూపించడానికి కోసమే నేను లైక్ ఈ వ్లాగ్ అయితే అట్లా రాగా పెట్టేశాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే కినా లైక్ ఏంటంటే అందరం ఇన్ ఇంట్రోవర్ట్సే అనమాట. ఇప్పుడు కొత్తగా పెళ్ళయి వచ్చిన అమ్మాయి తప్ప అందరం ఇంట్రోవర్ట్సే. ఆ అమ్మాయి కాస్త ఏజ్ తక్కువ కాబట్టి తను జెన్జీ కిడ్ అంటాం కదా, సో తను ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. బట్ ఇక్కడ ఏమైపోయింది అంటే కినా మేమంతా మాట్లాడుతున్నాం కానీ తనే కొంచెం షై ఫీలింగ్ అయితే అయ్యింది. సో ఇదంతా నేను అప్లోడ్ చేస్తాను ముందు ముందు, అంటే ఇదే వ్లాగ్లో కంటిన్యూషన్లో అయితే చూడండి. సో ఇక్కడ చికెన్ ఫ్రై విషయానికి వస్తే మసాలా చెప్పాను కదా, ఫస్ట్ ఒక ప్యాన్లో నూనె తీసేసుకొని మనం బాయిల్ చేసుకున్న చికెన్ వేసేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. ఫ్రై చేసేసిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ఏదైతే కాజు తర్వాత గసగసాలు కొబ్బరి వేసి చేసుకున్నాం మసాలా, ఆ మసాలా వేసి ఆ మసాలా మొత్తం చికెన్కి పట్టి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక చిన్న టమాటో, ఇంకా రెగ్యులర్గా వేసి ఉప్పు కారము పసుపు ఇవన్నీ వేసేసి చికెన్ని మంచిగా ఫ్రై చేసేసుకొని లాస్ట్లో దించే ముందు లైక్ ముందుగా కాకోకుండా దించే ముందు మనమైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేస్తే ఫ్లేవర్ కొంచెం కొత్తగా ఉంటుంది అండ్ బాగుంటుంది. అండ్ చికెన్ ఫ్రై అంటే స్పైసీగా ఉంటేనే కదా బాగుండేది, అందుకని చెప్పేసి. అండ్ ఈ పచ్చిమిర్చిలో ఒక్కటి వేసినా కూడా కారం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను జస్ట్ రెండు వేసాను. ఒకవేళ కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే మనం ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా రెండు పచ్చిమిర్చి, దాని తర్వాత కరివేపాకు వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసాము అంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ. చూడు చూసారు కదా, నేను ప్లేట్ కూడా సర్వ్ చేసేసాను అనమాట. చపాతీ, చికెన్ పులుసు, ఇంకా chicken fry, lemon and onion పెట్టేసి ప్లేట్ అయితే సర్వ్ చేసేసాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే, సో సాటర్డే.
సాటర్డే వ్లాగ్ అనమాట. సో ముందు రోజు వచ్చేసి ఫ్రైడే, ఇది వచ్చేసి సాటర్డే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేస్తున్నాను. అండ్ బయటికి వెళ్తున్నాం కాబట్టి ఫ్రెండ్స్ కూడా బ్రేక్ఫాస్ట్ ఇక్కడే తినేసి వెళ్ళిపోదాం, దోశ పిండి ఎలానో వేసాను కదా అన్నట్లు నేనైతే చికెన్ ఫ్రై, చికెన్ పులుసు ఇవన్నీ చేసేసిన తర్వాత దోశ పిండి రుబ్బేసుకొని ఇంకా పడుకుండిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇక్కడైతే దోశ వేద్దాంలే అన్నట్లు. అయితే ఈరోజు వాళ్ళకి మన రాయలసీమ గీ కారం దోశ టేస్ట్ చూపిద్దామని చెప్పేసి ఇంకా అదే డిసైడ్ అయిపోయాను. అలానే దీనికి కాంబినేషన్గా ఆలు మసాలా అయితే చేస్తున్నాను. మనం మసాలా దోశలో వేసుకుంటాం కదా ఆలు మసాలా. సో ఇది వచ్చేసి ఏంటి అంటే నేను ఒక రెస్టారెంట్లో తిన్నాను అనమాట. పల్లీలు వేసి చేస్తారు ఆలు మసాలాని, సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ ఎక్కువగా వేసి కొంచెం ఆలు తక్కువ వేసి అలానే పల్లీలు వేసి అలానే కాజు కూడా వేస్తారు. స్పెషల్ ఆలు మసాలా దోశ అని అయితే ఉంటుందన్నమాట. దాంట్లో పల్లీలు, కాజు ఇవన్నీ ఉంటాయన్నమాట. నేనైతే కాజు వేయట్లేదు కానీ పల్లీలు వేసి చేద్దాం అన్నట్లు ఇంక ఇక్కడైతే పల్లీలు అయితే కాస్త ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పల్లీలు ఏంటంటే మనం నార్మల్గా బయట నుంచి తెచ్చుకుంటాం కదా శనక్కాయ విత్తనాలు, అవి కాకోకుండా బాయిల్ చేయడానికి ఈ టైంలో మనకి శనక్కాయలు వస్తాయి కదా, అవన్నీ ఒలుచుకొని పెట్టుకున్నాను. ప్రీవియస్ టు ప్రీవియస్ వ్లాగ్లో అయితే మీరు చూసుంటారు. సో ఆ ఒలిచి పెట్టిన పల్లీలు అనమాట. ఏంటి అంటే కాస్త టైం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ లైక్ ఏంటంటే డ్రైగా ఉండవు, జస్ట్ కొంచెం చెమ్మ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అవి యూజ్ చేద్దాం, లేదంటే మళ్ళీ బూజు పట్టడం అదంతా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు స్టార్టింగ్లో అబ్జర్వ్ చేస్తే వర్షం పడుతుంది. వర్షం పడుతున్నప్పుడు ఆరడానికి లైక్ మనకి ఆప్షనే ఉండదు కాబట్టి మళ్ళీ తొందరగా యూజ్ చేయకపోతే అవి కూడా బూజు పట్టేస్తాయి అన్నట్లు అవి ప్రతి ఒక్క దాంట్లో నేనైతే యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకుంటూ ఇంకా ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఆలు మసాలాలకి మసాలాకి ఆనియన్ ఎక్కువ పడుతుంది అండ్ ఆలు అనేది చాలా తక్కువ అనమాట. అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనం ఎక్కడైనా నోటీస్ చేసినట్లయితే స్పెషల్ మసాలా దోశ ఆర్డర్ చేసాము అంటే అందులో ఆలు కంటే కూడా ఆనియన్స్ ఎక్కువగా ఉంటాయి, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఈరోజు నేను చేసే ఆలు మసాలాలో పల్లీలు వేసి అయితే చేస్తూ ఉన్నాను. జస్ట్ మనము జస్ట్ రెగ్యులర్గా ఎలా చేస్తామో అంతే. ఏంటి అంటే ఆనియన్స్ ఎక్కువ, ఆలు తక్కువ, అలానే పల్లీలు, ఇంకా కాజు ఇష్టమైన వాళ్ళైతే కాజు కూడా వేసుకోవచ్చు. సో ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకొని పచ్చిమిర్చి ఇదంతా కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి. అలానే ఎర్రకారం కూడా వేసేసాను. ఎర్రకారం రెసిపీ అయితే నేను చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంక ఇందులో అయితే యాడ్ చేయలేదు. రెగ్యులర్గా చేసే కొబ్బరి చట్నీ అనమాట. ఇంకా కొబ్బరి చట్నీ కూడా ఎన్నోసార్లు షేర్ చేశాను కాబట్టి ఇందులో అయితే చూపించట్లేదు. జస్ట్ ఆలు మసాలా వరకు మాత్రమే రెసిపీ అయితే షూట్ చేశాను అనమాట ఇక్కడ.
సో ఆలు ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్నాను, ఉర్లగడ్డలు. సో మేమైతే ఉర్లగడ్డలనే అంటాము, రాయలసీమ సైడ్ అందరూ ఆలుని ఉర్లగడ్డ అని అయితే అంటారు. సో మీ ఏరియాలో ఏమంటారు అన్నది నాకైతే కామెంట్ చేయండి. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా బంగాళదుంప ఇలా పిలుస్తూ ఉంటారు కదా, సో మేమైతే ఉర్లగడ్డ అంటాము. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి మినప్పప్పు, శనగపప్పు అనమాట. ఇవి ఉంటేనే మధ్య మధ్యలో పంటికి తగులుతూ అలానే పల్లీలు తగులుతూ సూపర్గా ఉంటుంది. ఒకవేళ రెగ్యులర్గా చేసుకునే మా ఆలు మసాలా చేసినా కూడా ఈ శనగపప్పు మినప్పప్పు అయితే వేసుకొని చేసుకోండి, సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసేసి ఆనియన్స్ అయితే వేసాను. ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఆ రెస్టారెంట్స్లో వాళ్ళు పె అంటే రెస్టారెంట్స్లో ఉంటుంది కదా, సో అలాంటి ఫీల్ అనేది వస్తుంది. సో ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇష్టమైతే దొంచి కూడా వేసుకోవచ్చు. పిల్లలు అలా ఉంటే కనుక కాస్త దొంచి తక్కువగా వేసుకుంటే బెస్ట్. అదే మనం ఇలా కట్ చేసి వేసాము అంటే కనుక అన్నీ వేరేస్తూ ఉంటారు, లేదంటే బై మిస్టేక్ నోట్లోకి వెళ్ళిపోతే కనుక కారం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని. అండ్ నా దగ్గర ఉన్న పచ్చిమిరపకాయలు ఆల్రెడీ నేను చెప్పాను కదా చాలా స్పైసీగా ఉన్నాయని, జస్ట్ ఒక రెండు మాత్రం చిన్నగా ఇట్లా స్లైసెస్ లాగా చేసేసి వేసేసాను. దాని తర్వాత కరివేపాకు, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు అనమాట. అంతే, మామూలుగా మనం ఎప్పుడూ చేసుకునే ఆలు మసాలా లాగే ఏంటి అంటే పల్లీలు, ఆనియన్స్ అనేటివి ఉంటాయి, అంతే డిఫరెన్స్. ఎక్కువ అయితే డిఫరెన్స్ ఏముండదు. కొంతమంది ఏంటంటే అల్లం తరిగి వేయడము, వెల్లుల్లి తరిగి వేయడము, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వెజ్ రెసిపీలలో ఎంత తక్కువగా వాడితే అంత బెస్ట్ అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అంటే లైక్ ఇలాంటి దోశ మసాలాలో అలాంటి వాటిల్లో అనిపిస్తుంది. అలానే గరం మసాలా అయితే నాకు వెజ్ రెసిపీలలో అంత నచ్చదు, నాన్ వెజ్ రెసిపీలలోనే నేను చాలా తక్కువగా వేస్తాను. ఇంకా వెజ్ రెసిపీలలో అయితే అసలు చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట వేయడానికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలు చాలా తక్కువగా వేసాను. ఒక మీడియం సైజు రెండు ఆలు ఉంటాయి కదా, అవి ఉడికించుకొని అవైతే వేసేసుకున్నాను. ఇంకా ఇందులో ఎక్కువగా వేయాల్సింది కొత్తిమీర అనమాట. బయట చూస్తే మనకి ఏ కర్రీ కానీ ఏ రెసిపీ కానీ కలర్ఫుల్గా కనిపించడానికి కొత్తిమీరే వేస్తూ ఉంటారు. సో అదే అనమాట. సో కొత్తిమీర, పల్లీలు, ఆలు వేసిన తర్వాత పల్లీలు, కొత్తిమీర ఇవంతా వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసాము అంటే మనకి ఆలు మసాలా అన్నది రెడీ. సో దోశలో పెట్టి మసాలా దోశలాగా అయినా వేయచ్చు, లేదు అంటే ఇంకా పక్కన పెట్టేసైనా ఇవ్వచ్చు అనమాట. ఇక్కడైతే నేను కారం దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఆల్రెడీ కారం ఇదంతా ప్రిపేర్ చేసుకున్నాను కదా. సో నేను ఎలా కారం ప్రిపేర్ చేస్తాను రాయలసీమ ఎర్రకారం అంటే జస్ట్ ఆనియన్, ఇంకా కారము, ఉప్పు, ఇంతే. కొన్ని వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇదే నెయ్యి వేసి చేస్తే సూపర్గా ఉంటుంది, ఆయిల్ కంటే కూడా నెయ్యి బెస్ట్ అనమాట. సో అది.
ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేసేసాను. సో ఫ్రెండ్స్ అయితే ఆ టైంకి రాలేదన్నమాట. లైక్ ఏంటి అంటే నిదానంగా హాలిడే కదా, నిదానంగా లేచి వస్తామన్నట్లు అన్నారు. సర్లే అని చెప్పేసి ఫస్ట్ అయితే నదీంకి ఇచ్చేసాను. ఇంకా నేను ఇల్లు ఊడుద్దామని ఈ చీపురు అయితే పట్టుకున్నాను అనమాట అప్పుడే. అప్పుడు ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా నేను తర్వాత ఫ్రెండ్స్ అందరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. ఫస్ట్ ఇంకా ఇల్లంతా వాళ్ళు వచ్చేంత లోపల, అంటే ఇంకా వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఇంకా నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇల్లు ఊడిస్తే ఇంకా మనము పెద్దగా ఏం పని చేయకపోయినా బయటికి వెళ్ళిపోవచ్చు కదా. అదే అలా పెట్టేసి వెళ్ళాము అంటే గిన ఈవినింగ్ వచ్చేసరికి చాలా చిరాకు చిరాకుగా ఉంటుందని చెప్పేసి ఎప్పటికప్పుడు పాత్రలు తోమేసుకుంటూ ఇంకా ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి వెళ్ళిపోదాము, ఇంకా మళ్ళీ కావాలంటే మాప్ పెట్టచ్చులే నెక్స్ట్ డే అన్నట్లయితే అనుకున్నాను అనమాట. సో ఇక్కడైతే మొత్తం ఇల్లు ఊడ్చేస్తున్నాను. అయితే బయటికి వెళ్ళాలనే ప్లాన్ ఉంది అన్నాను కదా. బయటికి అంటే ఈరోజు మేము ఎంజీ రోడ్ అక్కడ సైడ్ వెళ్దాం అనుకుంటున్నాం పూణేలో. తో సో ఆ అమ్మాయికి కొంచెం షాపింగ్ చేసేది ఉందన్నమాట. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే సన్నగా ఉన్నారనుకోండి ఎక్కడైనా షాపింగ్ చేయొచ్చు. కానీ నాలాగా కాస్త కాస్త కాదు కొంచెం ఎక్కువేలేండి. సో కొంచెం లావుగా ఉన్నారు అంటే మాత్రం చాలా కష్టం అనమాట. వితౌట్ ట్రయల్ మనం ఏమీ తీసుకోలేము, ఎంత నచ్చినా కూడా తీసుకోలేము. సో అందుకని చెప్పేసి నేను ఎక్కడైనా ట్రయల్ ఉంటేనే అక్కడ మాత్రమే ఆల్మోస్ట్ బట్టలు తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు సన్నగా ఉన్నప్పుడైతే మాత్రం ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకునేదాన్ని, ఇక్కడ అక్కడ అని ఏం లేదు. కానీ ఇప్పుడు మాత్రం నాకు పర్టికులర్ సైజ్ కానీ ఇవంతా చెక్ చేసుకోవడానికి ఇంకా మాల్స్ ఇవంతా బెస్ట్ అనిపిస్తుంది అనమాట. సో లాస్ట్ ఒకసారి ఇలా వ్లాగ్ అప్లోడ్ చేసినప్పుడు మూల్చంద్ మాల్ మూల్చంద్ మాల్ కూడా బాగుంటుంది ఇక్కడ పూణేలో అని అయితే చెప్పారు. బట్ ఏంటి అంటే నేను వెళ్ళలేదన్నమాట. నేనున్న ఏరియాకి కొంచెం దూరంగా ఉంటుంది. సో ఎప్పుడూ వెళ్ళలేదు. ఇలా ఈ అమ్మాయి షాపింగ్ చేస్తాను అంటే ఇంకా మేమైతే రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, సో బాగా ఎంటర్టైనింగ్. నదీంకి చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, తన కాలేజ్ నుంచి ఫ్రెండ్. తనకి ఇప్పుడు పెళ్ళి అయిందనమాట. లాస్ట్ నేను మరాఠీ వాళ్ళ వెడ్డింగ్ అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా. సో ఇంకా వాళ్ళు కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉన్నారు. సో that ఏంటంటే మాకు కూడా కొంచెము అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళినప్పుడు అలా అందరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా. అలా మాకు కూడా ఒక జోడీ అయితే అంటే మాతో పాటు బయటికి వెళ్ళడానికి కానీ, అలానే కాస్త నేను నదీం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నాతో పాటు టైం పాస్ చేయడానికి కానీ, అలానే ఇంకా ఒకరికొకరు ఉంటాం కదా అన్నట్లు పక్కనే తీసుకున్నారు ఇల్లు రెంటెడ్. నేను అది చూపించాను కదా మీకైతే. సో అదనమాట. ఇంక ఈ ఎంజీ రోడ్లో నన్ను కూడా నదీం తీసుకోమంటున్నారు, ఎక్స్ట్రా సైజ్ అలా తీసుకుంటే బెస్ట్ కదా అని. బట్ నాకేంటి అంటే మళ్ళీ భయం అనమాట, ఒకవేళ రాకపోతే ఇక్కడ రిటర్న్ ఉండదు ఏముండదు, అనవసరంగా డబ్బులు వేస్ట్ అవుతాయి కదా అని. అప్పుడు అనిపించింది సన్నగా ఉంటే ఇంత మంచి మంచివి, సో అంటే వెరైటీస్ ఎక్కువగా ఉంటాయి అండ్ కాస్ట్ కూడా మాల్స్తో కంపేర్ చేసుకుంటే రీజనబుల్గానే ఉంటాయి అన్నమాట. కానీ సన్నగా ఉన్న వాళ్ళకైతే ఓకే. కానీ ఇంకా ఇది వచ్చేసి ఈ కలర్ నాకు బాగా నచ్చింది, బట్ డిజైన్ బాగాలేదన్నమాట. సో కలర్ అయితే బాగా నచ్చింది.
సో అదే చూస్తున్నాను. అయితే అక్కడ కొంచెం డేరింగ్ చేశాను అనమాట. బిగ్ సైజ్ తీసేసుకుని ఒకవేళ పెద్దగా అయిపోతే ఆల్టర్ చేయించుకోవచ్చు, ఇంకా సన్నగా అయితే నేను ఒకవేళ వెయిట్ లాస్ అయినప్పుడు చూద్దాంలే అన్నట్లయితే అనుకున్నాను. కానీ అందులో అది ప్యాటర్న్ అసలు బాగలేదు, జస్ట్ కలర్ ఒక్కటే బాగుంది కానీ ప్యాటర్న్ బాగాలేదనమాట. దాని తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ అప్పుడు వర్షం పడుతుంది. ఇంకా అక్కడ పూణే అంటే గార్డెన్ వడాపావ్ చాలా ఫేమస్ ఇక్కడ. సో అక్కడికి వెళ్దాము, వడాపావ్ తినొద్దాము అని అయితే అన్నారనమాట. సో ఇంక ఇక్కడైతే వడాపావ్ తీసుకున్నారు, త్రీ ఏ తీసుకున్నారనమాట. నేనైతే తినలేదు, నాకు ఎందుకో తినాలనిపించక నేనైతే తినలేదనమాట. దాని తర్వాత పక్కనే ఇరానీ కెఫే అయితే ఉంటుంది. సో ఎంతమంది మన తెలుగు వాళ్ళు పూణేలో ఉన్న వాళ్ళు గార్డెన్ వడాపావ్ ట్రై చేశారు అండ్ మీకు టేస్ట్ ఎలా అనిపించిందని నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కెఫేకి వచ్చాము. కెఫేలో కూర్చొని మీతో మాట్లాడడానికి అయితే ట్రై చేశారనమాట. ఇక్కడైతే ఫస్ట్ చాయ్ బన్ మస్కా అయితే తాగాము. సో ఇంక ఇక్కడ నుంచి నేనైతే రాగానే వీడియో అప్లోడ్ చేస్తాను, అంటే పర్టికులర్ టైం వరకు. సో ఫ్రెండ్స్ ఎలా మాట్లాడారు అన్నది అయితే మీరైతే ఇక్కడ నుంచి చూడండి.
Please subscribe, subscribe,
Do like, share and subscribe.
subscribe. Hi friends.
तुम्ही बोला, इधर कॅमेरा घुमाओ.
मन मन की असं.
हाय फ्रेंड्स.
Hi friends, I am Nilesh.
नदीम दादा माझ्याकडे बघून मला हसायला येतं.
Hi friends, I'm Nadeem.
Hi friends, myself Samira.
Hi friends, I am Nilesh.
Hi friends, myself Samira. मैं बोलू?
Hi friends, my name is Nadeem.
I am Nilesh.
This is Priya.
Friend, she is my friend. सगळ्यांचं तूच सांग.
सांगा सांगा, video चालू आहे.
चला रे लाईव्ह.
बोलो, चालू आहे. Hi friends, myself Priya. अम्मा बोलली finally.
झालं, सोडलेली.
Hi friends, I am Nilesh.
I'm Nadeem.
So చూసారు కదా, చాలా అంటే చాలా కామెడీ అనమాట. సో చాలా అయితే ట్రై చేస్తూ ఉన్నారు మాట్లాడాలని. అంటే అబ్బాయి ఇంట్రోవర్టే, ఇంకా నేను తర్వాత నదీం నాకన్నా ఇప్పుడు కొంచెం కొంచెం వ్లాగింగ్ చేస్తూ మాట్లాడడం అలవాటు అయ్యింది, కానీ నదీం కూడా ఎక్కువ మాట్లాడలేరు. సో అండ్ ఇంకొకటి ఏంటంటే లాంగ్వేజ్ ఇష్యూ అనమాట. నేను తెలుగులో వీడియోస్ చేస్తాను అండ్ వాళ్ళకి తెలుగు రాదు, ఈవెన్ నదీంకి రాదు. ప్లస్ ఇంకా వాళ్ళిద్దరు ప్రాపర్ మరాఠీ, నదీం కూడా మరాఠీ కాబట్టి ఇంకా తెలుగు రాదు కదా. సో నేను ఎప్పుడైనా రాగా వీడియో అప్లోడ్ చేయాలి నేను నదీం మాట్లాడుతున్నప్పుడు అనుకున్నా కూడా వేస్టే అనమాట. ఎందుకంటే హిందీలో ఉంటుంది మేము మాట్లాడేది. సో హిందీలో మనమేమో తెలుగు కదా ఈ వీడియోస్ పెట్టేదంతా అని చెప్పేసి. దాని తర్వాత అక్కడ ఎంజీ రోడ్లో అయితే ఏం పర్చేస్ చేయలేదు, ఎందుకు అంటే కన్నా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. సో అండ్ క్వాలిటీ కూడా అంటే సెకండ్ హ్యాండ్ లాగా అన్నట్లు అనిపించింది అనమాట. ఇంకా అందుకని పక్కనే ఎస్జిఎస్ మాల్ అయితే ఉంది. సో అక్కడికైతే వచ్చాము. సో మేమైతే ఇక్కడ ఎక్కువ షాపింగ్ చేయం, ఎప్పుడు చేయం, కానీ పక్కనే ఉంది కదా చూద్దాము, ఏమైనా మంచి ఆఫర్స్ ఉంటే తీసుకుందాము అమ్మాయికి అన్నట్లు వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత డైరెక్ట్గా వెస్ట్ సైడ్లోకి అయితే వెళ్ళాము. వెస్ట్ సైడ్లో లైక్ ఏంటంటే ఆఫర్ అని పెట్టారు, కానీ ఒక్కొక్క జీన్స్ అలా టూ థౌజండ్ అలా ఉంది. సో ఈ డ్రెస్ చూసారా ఎలా ఉందో, ఆ మొత్తం మనకి ఒకటి రాజేంద్ర ప్రసాద్ పిక్చర్ ఉంటుంది కదా, సో ఆ పిక్చర్లో మొత్తం సిగరెట్స్తో కాల్చి దాన్నంతా కొత్త కొత్త డిజైన్స్ అని అయితే చెప్తూ ఉంటారు కదా, అలా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా ఇక్కడ వైట్ కుర్తీ చూసారు కదా, అది నాకు బాగా నచ్చింది. నదీం కూడా తీసుకో అన్నారు, కానీ వైట్ ఎక్కువగా ఉన్నాయిలే అన్నట్లు ఇంకా నేనైతే అంత ప్రిఫర్ చేయలేదు, కొంచెం డిఫరెంట్ కలర్స్ తీసుకుందాం అన్నట్లు. సో ఇంకా అక్కడైతే చెప్పులు అవి చూద్దామని జస్ట్ ప్రైస్ చూసాను అంతే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. సో ఇంకా వద్దులే, అసలు చూస్తే మనకి ఏదో ఒకటి నచ్చుతుంది, నచ్చితే తీసుకో అని అంటారు నదీము, అందుకని చెప్పేసి నేనైతే వద్దనే చెప్పాను. బట్ ఇది ట్రై చేయి ట్రై చేయి అంటుంటే ఇంకా జస్ట్ ట్రై చేయడంలో తప్పేముంది అన్నట్లయితే ట్రై చేశాను. బట్ ఈ కలర్ కామన్ కలర్ అనమాట, సో అందుకని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. అండ్ వెస్ట్ సైడ్లో కూడా ఏం తీసుకోలేదన్నమాట. బట్ పక్కన ప్యాంటలూన్స్ ఉంటే ప్యాంటలూన్స్లో షాపింగ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఏం చేస్తున్నా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వ్లాగ్ మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends.